Audio Jungle. Audio Jungle.
హక్కే లేదు, అధ్యయనం చేసే అవసరం ఉంది. ఈ రోజు ఇరవై మంది వస్తే రేపు ముప్పై మందిని ఎట్లా పెంచుకోవాలా? కమిటీని పిలిపించండి, మీరు కూర్చోండి. ఇరవై నుంచి నలభైకి ఎట్లా, అరవైకి ఎట్లా, వంద మందిని ఎట్లా చేర్చుకోవాలనే అంశాలకు సంబంధించి అందరూ కూర్చొని సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు డిసప్పాయింట్ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఎక్కువ సంఖ్య. నేను చెప్తున్న అనుభవపూర్వకంగా ఇరవై సంవత్సరాలకు మేము పనిచేస్తూనే ఉన్నాం సంఘంలో. ఇది ఎక్కువ సంఖ్య, ఎందుకంటే వ్యాపార వర్గాలు గతంలో జరిగినాయి. మీరు చాలా అసోసియేషన్లో సంబంధించి సిల్క్ హౌసులు ఎత్తిపోయినప్పుడు సంఘాలుగా ఏర్పడి వాళ్ళని డిస్ట్రిబ్యూషన్ కూడా చేయకోకుండా వ్యక్తులుగా ఉపయోగించుకోవడం జరిగింది ఆ డబ్బుని. అట్లా కాకోకుండా నిజాయితీగా జరుగుతున్నది మాత్రం అంటే ఇప్పుడు మాత్రమే. ఇప్పుడు మురళి గారు చెప్పినట్టు ఈ ఉద్యమం, మురళి గారు చెప్పినట్టు ఉద్యమం వన్ ఇయర్ బాలుడు మాత్రమే. ఈ ఉద్యమాన్ని వదలొద్దు. మీరు ఈరోజు జరుగుతున్న ఉద్యమం ఒక సంవత్సరం అయితే కూడా మన అయ్యప్ప స్వామి పులి మీద స్వారీ చేసేట్టుగా నువ్వు స్వారీ చేసుకుంటూ వచ్చినావు. దీన్ని తక్కువ అంచనా వేసుకోవద్దు. దయచేసి నీ లీడర్షిప్ను గుర్తించినారు, నువ్వు డిసప్పాయింట్ కావద్దు. కరెంట్ కూడా వచ్చేస్తుంది చూడు ఈ దెబ్బకి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు సంఘం ఏర్పడిన తర్వాత భయం మొదలైంది. ఈ రవి ఎట్లా వాడంటే సీత ఎవరి మాట వినడు, నిజం ఓపెన్. ఎందుకంటే దయచేసి చెప్తున్నాను, మన తప్పులు అన్ని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాది కరెక్ట్ అనేది కాదు. అయితే ఈ లీడర్షిప్ ఒకరిని పనిచేస్తుంది. ఎదుటి వ్యక్తి మీద దాడి చేసే కావచ్చు, ఎదుటి వ్యక్తిని భయపెట్టే కావచ్చు, మన నాయకుడు అంటే భయం మొదలు పెట్టే దానికోసం ఈ సీతయ్య పనిచేస్తాడు. అయితే ఎక్కడ విషయం చెప్తుంటే మనం సమన్వయంగా దాన్ని దగ్గర తీసుకునే విషయంలో మాత్రం ఆ కఠినత్వం పైకి రాదు. మనం చరిత్ర ఒకసారి తిప్పేస్తే గజనీ మహమ్మద్ పదిహేడు సార్లు దండెత్తాడు, అందరికీ తెలుసు చరిత్ర. అయితే పదిహేడు సార్లు దండెత్తితే ఓడిపోతే క్షమించి వదిలిపెట్టిన రాజు ఎవరు? చరిత్రలో ప్లేస్ లేదు అతనికి. పద్దెనిమిది సార్లు తను గెలుస్తాడు దండెత్తి ఆ రాజును రోడ్లు నడి రోడ్లో శిరచ్ఛేదం చేస్తాడు. ఆ రాజు హిందూ రాజు. నీకు క్షమాపణ సంబంధించి మా పట్ల క్షమాపణ ఉండాలి, శత్రువు పట్ల నిజంగా సీతయ్య మాదిరి ఉండాల్సిన అవసరం ఉంది. నీ దెబ్బకు రాష్ట్రంలో కావచ్చు, ఇతర రాష్ట్రంలో ఉండే వ్యాపారాలు కూడా అతనితో పెట్టుకోకూడదు. అతని వరకు పోతే మాత్రం మనకు వ్యాపారం జరగదు అని భయపడే పరిస్థితి వచ్చింది. అవునా కాదో మనకు తెలుసు బాగా. రవి అంటే ఆయన నుంచి ఫోన్ వచ్చిందంటే ఎందుకప్ప ఏం పక్కన మొదలైంది తప్ప ఏమి కథ అని చెప్పేసి రవి ఫోన్ చేయడు, పక్కన వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏమైనా కథ కాదు ఏదో నేను ఇస్తాను తప్ప చెప్పండి. నేను పరిస్థితి వచ్చిందంటే మంచి పరిణామము. అందుకు తోడు ఈ మధ్య కాలంలోనే బీసీ రాష్ట్ర అధ్యక్షురాలుగా జేసీ తోడుగా వచ్చింది. జేసీ అక్కగా తోడుగా రావడం జరిగింది. జేసీ అక్కకు మేమంతా బీసీలుగా తోడుంటాం, మాకు మీరు తోడుగా ఉండండి. రవికి మేమంతా తోడుగా ఉంటాం, మాకు నువ్వు తోడుగా ఉండవు.
దయచేసి క్షమించి జరుపు. ఇది ఎక్కువ జనాభా, నా అభిప్రాయ ప్రకారం, నా ఊహ ప్రకారం ఎక్కువ జనాభా. ఎందుకంటే వ్యాపార వర్గాలకు సంబంధించి నువ్వు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. స్టెప్ బై స్టెప్ వన్ ఇయర్కి ఎక్కువ చేసినావు, వన్ ఇయర్కి ఒకటి పాస్ కావాలా, డిగ్రీ పాస్ అయినావు అప్పుడే నువ్వు ఇంకా ఆడిపోవాలన్నావు. ఒకటో తరగతి రెండు అన్ని కంప్లీట్ చేసుకుని డిగ్రీ పాస్ అయ్యి నువ్వు సీట్లో కూర్చున్నావు. నువ్వు కాకపోతే మాకు ఎవరు లీడర్గా ఉంటారో, ఇంతకన్నా మంచి సుపీరియర్ లీడర్ ఎవరు? నీ పక్కన వ్యక్తి ఇంకో వ్యక్తి నీకన్నా సుపీరియర్గా ఆ రోజు పనిచేస్తా ఉంటే ఆయన ప్రమోట్ చేస్తావు. ఎవరు లేరు, నువ్వు మాత్రమే వచ్చి వచ్చినావు. హైదరాబాద్ కంటే పోయినావు, విజయవాడ కంటే పోయినావు, పోలీస్ స్టేషన్ పోయినావు. ఇంతవరకు పోలీస్ స్టేషన్ పోయిన చరిత్ర లేదు నాయకులు, హైదరాబాద్ పోయిన నాయకులు లేరు, విజయవాడ పోయిన చరిత్ర కూడా లేదు. కాబట్టి దయచేసి మిత్రులు దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జయశ్రీ గారు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావడం, మీరు అధ్యక్షులుగా ఉండడం మంచి పరిణామం. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం మాకు ఉంది, నీకు ఉందని తెలియజేసుకుంటూ మీరు కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి తరఫున మీరు కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
అయ్యా ఏ మీటింగ్ చేసినా ఎవరు రావడం లేదు రావడం లేదు, ఎట్లా చేయాలో ఏమో, లేదంటే కొత్త సభ్యులన్నా ఎన్నుకోవాలా, ఇట్లయితే పరిస్థితి కాదు, దీనికి ఏదో మార్గం ఎతకాల్సిందే అని చెప్పి చాలాసార్లు అనడం జరిగింది. అయినా సరే ఆవేశం కట్టలు దిగింది, కట్టలు దిగే రాజీనామా చేస్తానంటే, ఎందుకంటే ఆయనకు బాధ, ఎన్నిసార్లని మెసేజ్ చేస్తారు, ఎన్నిసార్లని వాట్సాప్ గ్రూప్లో పెడతారు, రాండి మీటింగ్కు ఫలానా విషయం మాట్లాడదాము, ఏదైనా ఒకటి చర్చిద్దామంటే రారు, అసలు అవేర్నెస్సే లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. ఇట్లా చాలాసార్లు చెప్పడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఎదుర్కొని ఈ విషయాన్ని ఇట్లయితే కాదు అని చెప్పి కరాఖండిగా ఈరోజు ఆయన చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు మళ్ళా మనం అందరూ తిరిగి ఆయనే కావాలని కోరుకుంటున్నాం, కావాలా, ఎందుకంటే అట్లాంటి వాక్చాతుర్యం గలవాడు కావాలా. ఏదైనా సరే పబ్లిక్లో మాట్లాడతాడు, స్టేషన్ కానీ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా ఆఫీసర్లు కానీ ఐఏఎస్ కానీ ఎటువంటి వ్యక్తుల దగ్గరైనా కానీ క్షుణ్ణంగా మాట్లాడగలడు. మనలో అంత ధైర్యంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు వాస్తవంగా. ఇంకోటి ఏమంటే ఆశలు అట్లాంటివి ఏంటివి లేవు. నాకు వ్యాపారం ఉంది నేను చేసుకోవాలా, ఏ నాకు పని ఉంది పార్టీ వచ్చినాడు అనే మైండ్ సెట్ కాదు అది. ఏదైనా సరే పని ఉందంటే ఎక్కడికైనా వస్తాడు. నువ్వు విశాఖపట్నం రమ్మన్నే వస్తాడు, ఢిల్లీకి రమ్మన్నే వస్తాడు. దాని అవసరం అట్లాంటిది. దాన్ని ఏమంటే దాన్ని ఖచ్చితంగా నేను చెయ్యాలా నెరవేర్చాలా అనే యొక్క స్వభావం. ఇప్పుడే కాదు, ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఉద్యమాల్లో పాల్గొని పాల్గొని ఇట్లాంటిది ఆయన బాడీలో విలీనమైపోయింది ప్రతిదీ. కాబట్టి ఇట్లాంటి వ్యక్తిని మనం సపోర్ట్ చేసి ఇంకా మరింత మరింత పెంచి మన అసోసియేషన్ గట్టిపరచుకోవాలా. ఇది ఒక సంవత్సరం రెండేళ్ళు పోతే ఒక ఐదేళ్ళ తర్వాత మళ్ళీ నాకే కావాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే స్టాండర్డ్ చేసి పెట్టింటాడు, తర్వాత దాంట్లో నేను కూడా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవచ్చు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే దాని ఫౌండేషన్ ఎవరు అంటే ఆయనే, దాన్ని నిలబెట్టాలన్నా కూడా ఆయనే. కాబట్టి దీన్ని గుర్తించాలి మనం అందరూ. అలాగే అన్న నాదో సలహా, మీరు ఏదైనా సరే త్రీ మంత్స్కి ఒకసారి టూ మంత్స్కి ఒకసారి మీటింగ్ వెళ్ళాలన్నప్పుడు మీరు గ్రూప్లో పెట్టారు, ఈరోజు మీటింగ్ ఉంది రాండి అని. ఆ మీటింగ్ రాకపోతే మనిషికి రెండు వందలు మూడు వందలు ఫైన్ వేస్తామని చెప్పన్నా.